అందరు వచ్చేసారా సరే ఈ సంవత్సరం నుండి మన స్వామి తీర్థం ఇంకా బాగా చెయ్యాలని మన కమిటీ నిర్ణయించింది మూడు రోజుల పాటు జరిగే ఈ తీర్థంలో భక్తులకు గాని జనాలకు గానీ ఎటువంటి ఇబ్బంది కలగకూడదు ఈ తీర్థం మీద వచ్చే ఆదాయంతో మన స్వామి గుడి మరమ్మతులు చేయించాల ఆలయ ధర్మకర్త హోదాలో స్వామివారికి ఈసారి బంగారు కిరీటం నా తరపున నేను చేయిస్తాను అందరం కలిసిమెలిసి పనిచేయాలి మనం తీర్థంలో పద్దులు పెద్దది నాగేశ్వరరావు మరి గుళ్ళో ఏర్పాట్లు పంతులు గారు భోజనాలు కరణాల మధుగారు తీర్థంలో కొట్లు ప్రోగ్రాములు మా అబ్బాయి కాశీ చూసుకోవాలని అనుకున్నాం నువ్వు మాట్లాడరా ఈసారి పెద్ద పెద్ద కొట్లు ఉండాలి డ్రామాలు డాన్సులు చాలా ఉండేటట్టుగా ప్లాన్ చేస్తున్నాం కుర్రాళ్ళ కోరిక మీద డీజే సెట్లు లైటింగ్లు పెడతాం మరి కాంట్రాక్ట్ బైజాగ్ కానీ బెజవాడాలు కానీ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నాం అదేంటండి బెజవాడ వైజాగ్ మా ఓన్ని లైటింగ్ కొట్టేవాడు ఓల్ జిల్లాలో లేడు అందుకే ఈసారి మన జిల్లా నుంచి కాకుండా బయట నుంచి పిలిపిస్తున్నాను బయట నుంచి వచ్చిన వైర్ బయట కావాలన్నా బల్బు కాలం మనకి రాల్సిందే కదా నేను కొత్త డీజీ సెట్ కొన్నాను మన రాజుగారు మన రాలి పెళ్లి రిసెప్షన్ డీజీ సెట్ మనం పెట్టిందే కదా ఏమండి అందరు గంత లేసారు కదా ఏ రాజుగారు మన లైటింగ్ సౌండ్ బాగా నీ పనితనం తక్కువ చేసి మాట్లాడలేదురా ఏ మాటగా మాట చెప్పుకోవాలి దేవి చౌక లైటింగ్ మించిన లైటింగ్ రానిది ఆ జిమ్మిక్కులు అలంకారాలు నువ్వు తప్పితే ఎవరు చేస్తారు రా అబ్బే బెబ్బే కష్టం అండి పది రూపాయలు తక్కువే చేస్తారు మావాడు అయినా ఊళ్ళో ఎన్నెట్టుకొని పయ్యూరికి నెయ్యి నెట్టుకెళ్ళడం ఎందుకండి మాట్లాడుతున్నారు కదా మంచిగా దొరకదామండి గ్రామ మీద మాట్లాడుతున్నారు కదా లేకపోతే మీ ఇద్దరు వచ్చాడు కూర్చోని చెప్పండి మేము ఏంటో నువ్వు ఆదురా సరేరా ఊరి పండగ మనం మనం కలిసి చూసుకోవాలి ఈసారి లైటింగ్ కాంటాక్ట్ నువ్వే చేద్దువు కానీ రేపు వచ్చి భయాన బట్టుకెళ్ళు అలాగేనండి ఆ సోడ సోపే కరెంటు రాదంట ఆ పిల్ల తినేస్తున్నారు బాబు నువ్వు ఒత్తిడి పని అనేటట్టు లేదు మొత్తం కొనని నీకు అర్థం అవట్లేదు ఆ పిల్ల అప్పుడు గొడవల కాదురా బాబు అది బాగా బిగించకట్టు ఆ ట్రాక్ బాంబులో ఉంది ఇగో అయ్యా ఈ కొట్టే ఏంటి తిరగడం లేదు మీ ఒక్కటన కొట్టు ఐలో అడిగితే కరెంట్ వస్తుందా ఇగో ఈ డొక్కట్రొడితే లోడు మొత్తం ఈ ఒక్క కొట్టే లాగ అవుతుంది ఏటీ డొక్క కోరురా పెట్టినప్పుడు లోడ్ చూసుకోవడం తెలియదా ఇప్పుడు ఏంటి ప్రాబ్లమ్ కరెంట్ పోయింది అంతే కదా వస్తుందండి మీరు అని కొట్లు ఇక్కడ వంద ఉన్నాయి హలో అందరి కొట్లకే ఉంది కరెంటు మా కొట్టుకే లేదు అందరికి పోయింది కదా చూడు ఇప్పుడు పోయింది ఇంతవరకు మా కొట్టుకే లేదు పడిపోతుంది పడిపోవట్లేదు ప్యాకెట్ ఇచ్చేస్తుంది సోడాలన్నీ ఏడకిప్పి బేరాలు పోతున్నాయి

థ్యాంక్ యూ చిన్నప్పటి నుంచి చూస్తున్నాను నన్నా ఆ ఏం చేస్తాయిలే పదే డాక్యూమెంట్ అయిపోయింది నీ దంటరా రే నెకౌంట్ నాలుగు ఇంకొక నడుండ్రా వచ్చేస్తే ఐదు అయిపోద్దిరా అదిగో ఐదు నెంబరు ఎవరా ఆ పూలు ఎట్టుకున్న పిల్లరా

ఇది తీర్థం మేము దేవుణ్ణి మొక్కడానికి వస్తాం ఇలాంటి యదవులు అమ్మాయిలు నొక్కడానికి వస్తారు మీరు ఏం చేసినా సైలెంట్ గా వెళ్ళిపోయే టైం కాదు నేను శ్రీదేవి సోడాని శ్రీదేవి ఇక్కడ అనుకో కడుక్కోడానికి తినడానికి ఒకే సేమ్ మిగులుద్ది మళ్ళీ మీ అందరిని ఇక్కడ చూశానంటే పడి మీ సౌండ్ చూసి ఏటో ఇదే కరెక్ట్ సౌండ్ మా నాన్నడు మా నాన్న ఎవరికోసం ఎదురు చూడకూడదు అలాంటి ఇలాగే చేయాలి మామూలు టపాకే కాదురా బాబు ఫిరంగి అమ్మాయిలు కరుగ్గా ఉన్నారంటే మంచి మనసు ఉన్నట్టేరాట అచ్చమ్మా అమ్మాయి బా ఇలాంటి పిల్ల ఉంటే చాలు ఇల్లు షాపు ఉండి చేత్తో నిలబెట్టే ఎవరి పిల్ల కానీ బలే స్పీడ్ ఉంది అది నా కూతురేనండి ఓ అలాగా మాది ఎలాగ ఉంది మీ పిల్ల హాయ్ ఏంటండి ఫుల్ బిజీయా తీర్థం మొత్తం మీ కూడా దగ్గర ఉంది మళ్ళీ ఊరండి అంతమంది అయ్యా ఆ రోజు మీరు చెప్పండి ఎట్టాం మీ ఊరు తీర్థం చాలా గొప్పగా ఉందండి ఇదిగోండి సుగం సోడా స్పెషల్ మనకు మనం చేసుకోకపోతే పై చేతాడేటండి అంతే కదండి కృష్ణ తిరిగిపోయిందండి అయినా మీరు మన వ్యాపారం చేయకుండా సోడా లేపరం పెట్టారేటి సిల్ ఉండాలి కదండి ఎంతమంది పిల్లలు ఒక్కతే అండి ఇది మంచి సంబంధం చూసి పెళ్లి చేసేస్తే నా బాధ్యత తీరిపోద్ది అలా కాని అండి మన వాళ్ళ మన సంబంధం ఏదైనా ఉంటే చెప్తానండి మీ ఎంత రోజు చెప్పిన తర్వాత ఇంకేం కావాలండి తయారు సాయంగా ఉండాలి హలో రోడ్డు కట్టగా బండి ఫోన్లో మాలేటి బండి

నాకైతే నచ్చ ఎంత వంద సార్ గడ్డం గీడానికే ముప్పై రూపాయలు బొమ్మ గేస్తే వందా సార్ ఆ గీడే వేరు ఈ గీడే వేరు కదా సార్ ఇది కలండి నా పళ్ళతో ఎంత కాలం అవసరమా సార్ మీరు కూర్చొని చెప్తాను కళ్ళు బల్బుల్లా మెరుస్తున్నాయండి కరెంటు వచ్చేస్తా కరాటొచ్చింది జనం వంద బొక్క అందరికీ ఉంది మనకే కరెంట్ లేదేంటి ఉన్న రెండు అయితే బల్బులకైతేజులు కొట్టేవు ఏంటప్ప ప్రాబ్లం ఏంటండి కడిపోయిందా అవును సార్ మొత్తం అంతా ఉందండి నా కి పోయింది కరెంటు ఏమై అదే అదే మీ కి పోయింది కరెంట్ రావడం ప్రాణాలు పోవడం మన చేతిలో ఉంటుందండి చూస్తానండి చాలా టైం పెట్టేటుంది ఓ పని చేద్దాం ఓ చూడదాక రండి సార్ బ్యాలెన్స్ ఉంది సార్ చూడదవుతారా రెండు చూడాలా మేడం

let's have some sorrows ah. ah. <laughs> i got in carlota kids wear men's wear everywhere is underwear somewhere i don't care power is there చూడదేం చూస్తారు కానీ రెండు రెండు చూడదా ఉంది ఇప్పుడు